హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో telugu కథల నుండి andhamainaabaddham అనే కథ గురించి తెలుసుకుందాము. ముందుగా, హే సుజీ, సాయంత్రం బ్యాంకు నుండి త్వరగా వస్తాను, సరదాగా సినిమాకి వెళ్దాం, నువ్వు వంశీ సిద్ధంగా ఉండండి అని చెప్పాడు హరి. అలాగే అని భర్త చేతికి లంచ్ బాక్స్ ఇచ్చింది సుజాత. దాన్ని అందుకొని బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు హరి. కాసేపటికి వంశీని లేపి వాడి పనులన్నీ చూసి వాడికి బాక్స్ రెడీ చేసి వాడిని స్కూల్లో దించి వచ్చింది. ఆ తరువాత మిగిలిన పనులన్నీ పూర్తి చేసింది. సాయంత్రం స్కూలుకు వెళ్ళి వంశీని తీసుకొని వచ్చి వాడికి రెడీ చేసి తాను కూడా రెడీ అయింది. హరి రాగానే అతడికి స్నాక్స్, టీ ఇచ్చింది. ముగ్గురు కలిసి సరదాగా సినిమాకి వెళ్ళి వచ్చారు. చక్కని జంట, ముచ్చటైన సంసారం, రోజులు సాఫీగా గడుస్తున్నాయి. ఒకరోజు సుజాత షాపింగ్ చేస్తుంటే అక్కడ ఎదురైన ఒక ఆమెను చూసి ఆశ్చర్యపోయింది. ఆవిడ కూడా అంతే. సుజాత వెంటనే తేరుకొని సంతోషంగా హాయ్ రాధా అనడం, ఆవిడ కూడా అంతే ఆనందంతో హాయ్ సుజీ అనడం, ఇద్దరూ ఒకరినొకళ్ళు హత్తుకోవడం జరిగింది. కాలేజీలో ఇద్దరూ మంచి స్నేహితులు. చదువు పూర్తయ్యాక రాధా వాళ్ళు వేరే ఊరికి వెళ్ళడం, ఆ తరువాత సుజాతకు పెళ్ళవ్వటంతో ఇంకా ఇద్దరి మధ్యన ఏ కమ్యూనికేషన్ లేదు. మరలా ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు కలవడం. షాపింగ్ పూర్తి చేసుకున్నాక సుజాత రాధను తీసుకొని తన ఇంటికి వచ్చింది. అతిథి మర్యాదలయ్యాక ఇద్దరు కబుర్లలో పడ్డారు. సుజాత హరితో తనకు పెళ్ళి, వంశీ పుట్టడం అంతా చెప్పాక రాధ తన గురించి వివరంగా చెప్పింది. బ్యాంకులో పనిచేస్తున్న వెంకట్తో తనకు పెళ్ళి, సంతోషంగా కాపురం, అన్యోన్యంగా ఉన్న ఆ జంటను చూసి విధికి కన్ను కుట్టిందా అన్నట్లు పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత ఒక యాక్సిడెంట్లో వెంకట్ ఈ లోకాన్ని వీడడం, కొన్నాళ్లకు అతని ఉద్యోగం తనకు రావడం, దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా కూతురికి వచ్చిన కష్టాన్ని చూసి దిగులుతో తన తల్లిదండ్రులు చనిపోవడం, ప్రాణాధికంగా ప్రేమించిన భర్త, తల్లిదండ్రులు లేని బాధను భరిస్తూ ఇలా ఒంటరిగా రోజులు గడు గడుపుతున్నాను అని తన స్వరంతో చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంది. వెంటనే సుజాత స్నేహితురాలుని దగ్గరకు తీసుకొని కన్నీటిని తుడిచింది. ఇక నుండి నీకు నేనున్నాను, నీకే కష్టం వచ్చినా నాతో చెప్పడం మరవద్దు అని సముదాయించి ధైర్యం చెప్పింది.
కాసేపు ఇద్దరూ మాట్లాడుకున్నాక రాధ తన ఫోన్ నంబర్, ఇంటి అడ్రస్ చెప్పి తనింటికి తప్పకుండా రమ్మని చెప్పి వెళ్ళింది. ఆ తరువాత ఇద్దరి మధ్యనా తరచూ ఫోన్ సంభాషణలు మామూలే. కొన్నాళ్ళకు రాధ అదే ఊరిలో వేరే బ్రాంచుకు బదిలీ అయింది. అక్కడే తన సహోద్యోగి అయిన హరిని చూసింది. హరిది తన పక్క సీట్లోనే. పరిచయాలయ్యాక ఏం సందేహం వచ్చినా తనను అడగమన్న అతని మాట తీరు, కలుపుగోలుతనాన్ని మనసులోనే మెచ్చుకుంది రాధ. ఉద్యోగ బాధ్యతలలో భాగంగా అతన్ని కొన్ని సలహాలు, సందేహాలు అడిగేది రాధ. బ్యాంకులో కూడా అతనికి మంచి పేరుంది. క్రమేపీ ఇద్దరి మధ్యనా మంచి స్నేహం ఏర్పడింది. కొన్ని నెలలకు రాధ గతం గురించి ఆమె నోటి వెంట విన్న హరి బాధపడి ఒక స్నేహితుడిగా నీకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటాను. ధైర్యంగా ఉండమని చెప్పి ఓదార్చాడు. తన గురించి చెప్తూ తన భార్య చాలా మంచిదని, భార్యా బిడ్డలతో సంతోషకరమైన జీవితం అని చెప్పాడు. ఎవరి ఉద్యోగ బాధ్యతలలో వాళ్ళు బిజీగా ఉన్నారు. కాలం సాఫీగా గడిచిపోయింది. ఒకరోజు ఏదో పనిమీద సుజాత బయటకు వెళ్ళింది. బాగా నీరసంగా అనిపిస్తే దగ్గరలో ఉన్న హోటల్లో టిఫిన్ చేద్దామనుకుని వెళ్ళింది. బేరర్ కు ఆర్డరిచ్చాక చుట్టూ పరికించి చూడగా ఒకచోట చూపులు ఆగిపోయాయి. ఒక టేబుల్ పక్కన కుర్చీలో తన భర్త, రాధ కూర్చుని మాట్లాడుతూ కనిపించారు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోతూ వాళ్ళ వద్దకు వెళ్ళి కూర్చుందామనుకుని వాళ్ళేదో సీరియస్ డిస్కషన్ లో ఉన్నారని ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. వాళ్ళు తనని చూడలేదు. కాసేపటికి వాళ్ళు బయటకు వెళ్ళాక తను ఇంటికి వెళ్ళింది. ఆ సాయంత్రం హరి బ్యాంకు నుంచి ఇంటికి రాగానే రోజూలాగే అతనికి స్నాక్స్, టీ ఇచ్చింది. మాటల మధ్యలో తను హోటల్ కు వెళ్ళి విషయం చెప్తూ అక్కడ మీతో మాట్లాడుతున్న ఒకావిడని చూశాను అంది సుజాత. ఆవిడ తన సహోద్యోగి రాధ. అనుకోకుండా అక్కడ ఆవిడను కలిసి ఏదో మాట్లాడుతూ టిఫిన్ చేశాము అన్నాడు హరి. ఆ రాత్రి రాధ ఫోన్ చేసి తన సహోద్యోగి హరి సాయంతో అత్తింటి వైపు కోర్టు కేసు నుంచి బయటపడ్డాను. అతను చాలా మంచి వ్యక్తి. ఒక సోదరుడిలా తనకు సహాయపడ్డాడు. కృతజ్ఞతగా అతన్ని ఈరోజు హోటల్ కి పిలిచి లంచ్ ఏర్పాటు చేశాను అని మాటల మధ్యలో చెప్పింది. భర్త చెప్పిన అందమైన అబద్ధానికి మనసులోనే నవ్వుకుంది సుజాత. తన భర్త మనసు గురించి, స్నేహితురాలి గురించి తెలుసుకున్నాక వాళ్ళమీద తనకేమాత్రం అనుమానం లేదు. పైగా రాధకు తన భర్త చేసిన సాయం విని అతన్ని మనసులోనే మెచ్చుకుంది సుజాత.
ఒక ఆదివారం నాడు రాధను తన ఇంటికి భోజనానికి పిలిచింది సుజాత. రాధ రాగానే హరిని, వంశీని పరిచయం చేసింది. రాధను తన స్నేహితురాలిగా భర్తకు పరిచయం చేసింది. ముద్దులొలికే వంశీని చూసి రాధ చాలా ముచ్చటపడింది. రాధ, హరి ఒకర్నొకళ్ళు ఆనందంతో ఆశ్చర్యంగా చూడడం గమనించింది సుజాత. మీరిద్దరూ సహోద్యోగులు, మంచి స్నేహితులని రాధ మాటల ద్వారా తెలిసింది. అంతేకాకుండా మీరు ఒక స్నేహితుడిగా రాధకు చేసిన సాయం కూడా తెలుసు. ఆ రోజు హోటల్లో మీ ఇద్దరినీ చూశాను. మీ ఇద్దరి మంచి మనసులు నాకు తెలుసు కనుక ఈరోజు సంతోషంగా రాధను భోజనానికి పిలిచి ఇలా సమావేశం ఏర్పాటు చేశాను అన్న సుజాత మాటలకు హరి కళ్ళు చెమర్చాయి. I am sorry Suji, ఆనాడు నేను నీతో అబద్ధం చెప్పాను. నన్ను క్షమించు అని సుజీని దగ్గరకు తీసుకున్నాడు హరి. నవ్వుతూ భర్త కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయిన సుజాత రాధ, వంశీ చప్పట్లతో సుజాత తప్పరిగిలి సిగ్గుపడి అందరం సంతోషంగా భోజనాలు చేద్దామంటూ డైనింగ్ టేబుల్ వద్దకు దారి తీసింది. వంశీని ఎత్తుకొని రాధ, హరి ఆమెను అనుసరించాడు. శాక రాధకు మంచి చీర పెట్టి, చూడు రాధా, దేవుడు నాకు హరి లాంటి మంచి భర్తను, నీలాంటి మంచి స్నేహితురాలిని ఇచ్చినందుకు మనసులోనే ఆ దేవుడికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అని హత్తుకున్న సుజాతను చూసి రాధ కళ్ళు, హరి కళ్ళు ఆనంద బాష్పాలతో చెమర్చాయి. నీలాంటి స్నేహితురాలు ఉన్న నేను చాలా అదృష్టవంతురాలిని సుజీ అని వాళ్ళ వద్ద వీడ్కోలు తీసుకొని తన ఇంటికి వెళ్ళింది రాధ. Thank you for watching అండి. మీకు కనుక ఈ telugu కథలు andhamainaabaddham కథ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.